చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, తెలంగాణ ఏపీ హైకోర్టుల ఉద్యోగుల సొసైటీ విభజన అంశాలపై చర్చ. తెలంగాణ ఏపీ హైకోర్టుల ఉద్యోగుల కోఆపరేటివ్ సొసైటీ సర్వసభ్య సమావేశం అయితే మనకి హైదరాబాద్లో జరిగింది. సంఘం అధ్యక్షులు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె సురేందర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఉపాధ్యక్షుడు హారయ్య, ప్రధాన కార్యదర్శి ప్ర ప్రద్యున్ ప్రద్యుమ్న కుమార్తో పాటు అరుణ్ కుమార్ రెడ్డి, సయ్యద్ రియాద్, రజనీ, సరోజి నీరాబాయ్, సరోజినీబాయి, సుదర్శన్, వెంకటేష్, మహమ్మద్ హమీద్, మనుస్వామి పాల్గొన్నారు. ఉమ్మడి హైకోర్టు విడిపోయిన నేపథ్యంలో సొసైటీ విభజన తదితర అంశాలపై చర్చించారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఏపీ తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి కూడా కొంతవరకు ప్రతిష్టంభన అయితే ఏర్పడింది కదా, దాన్ని కూడా పరిష్కరించేందుకు ఈ ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కరించుకునేందుకు అయితే వీరైతే మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మొత్తం మేము చూసుకున్నట్లయితే సో ఏపీకి సందర్శన వాళ్ళు ఏపీకి, తెలంగాణకి చెందిన తెలంగాణ ఉద్యోగులందరూ కూడా విభజన తొందరలోనే పూర్తి చేయాలని మీరు కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.